ప్రియమైన వీక్షకులకు నమస్కారం. ఈ వీడియోలో మూడు అంశాలను పరిశీలిద్దాం. తమ్మునైల్లో చెప్పిన అంశంతో పాటు జగన్ పైత్యాన్ని, మోదీ దుర్మార్గాన్ని కూడా చూద్దాం. జగన్లో ఇంచు కూడా మార్పు లేదు. మోదీ అండగా ఉండగా నాకేల దిగులు అన్నట్లు నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నాడు. అధికారుల బట్టలు ఊడదీస్తాడట, రిటైర్ అయినా కూడా లాక్కొస్తాడట. అహంకారంతో లెక్కలేని తనంతో మాట్లాడుతున్నాడు. వల్లభనేని వంశీ అనే వ్యక్తి చేసిన నేరాలు సామాన్యమైనవా? అతనికి మనిషి లక్షణాలే లేవు. మహిళల మీద అతి నీచమైన కామెంట్లు చేయడం దగ్గర నుంచి విచ్చలవిడిగా దోపిడీ చేయడం, టీడీపీ ఆఫీస్ మీద దాడి చేసి ధ్వంసం చేయడం, తగలబెట్టడం, ఫిర్యాదు చేసిన వ్యక్తిని కిడ్నాప్ చేసి కొట్టి భయపెట్టి తప్పుడు స్టేట్మెంట్ ఇప్పించడం దాకా లెక్కలేని అరాచకాలు చేశాడు. మనిషి అనేవాడెవడు ఇంత నీచ స్థితికి దిగజారడు. ఇలాంటి వ్యక్తిని పరామర్శించిన జగన్ ప్రెస్ మీట్లో తన పైత్యాన్ని చూపించాడు. ఈ దేశంలో కోర్టులు తననేమీ చేయలేవనే ధీమాతో చెలరేగిపోయి మాట్లాడుతున్నాడు. బీజేపీ, ఆర్ఎస్ఎస్, మోదీ ప్రభావం వల్ల కోర్టులు ఏమీ చేయలేకపోతున్నాయి. కానీ జనాలు తుప్పు వదలగొట్టగలరని నిరూపితమైంది. ఇలాగే ఉన్మాదంతో మాట్లాడుతుంటే జనానికి బులుగుముఠా చేసిన అరాచకాలు గుర్తుకొస్తూనే ఉంటాయి. కీప్ it up Jagan, నువ్వేమీ తగ్గద్దు. సైకో అనే మాటను అడుగడుగునా సార్థకం చేసుకుంటూనే ఉండు. పైన మోదీ యథావిధిగా అరాచకం చేస్తూనే ఉన్నాడు. చీఫ్ ఎలక్షన్ కమిషనర్ను నియమించడంపై ఫిబ్రవరి పంతొమ్మిదిన సుప్రీంకోర్టులో విచారణ జరుగుతుందని తెలిసి కూడా అకస్మాత్తుగా ఫిబ్రవరి పదిహేడున బీజేపీకి కావలసిన వ్యక్తిని సీఈసీగా నియమించుకున్నారు. సీఈసీ నియామకంలో సీజేఐ కూడా ఉండాలన్న నిబంధనను తోసిరాజని చట్టాన్ని తెచ్చారు. దీని మీద అత్యున్నత న్యాయస్థానంలో విచారణ జరగడానికి జస్ట్ రెండు రోజుల ముందు సీఈసీని నియమించారు. దీన్ని బరితెగింపు అంటారు. బహుశా సీజేఐగా జస్టిస్ చంద్రచూడ్ ఉండింటే ఇలా హడావుడిగా నియామకం జరపాల్సిన అవసరం వచ్చేది కాదు. కానీ ప్రస్తుతం జస్టిస్ సంజీవ్ ఖన్నా న్యాయ వ్యవస్థ మీద ఆశలు చిగురింపజేస్తున్నారు. సీఈసీ విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చూడాలి. హర్యానా, మహారాష్ట్ర ఎన్నికల్లో అక్రమాలు చేసి గెలిచారు. మహారాష్ట్రలో పెద్ద సంఖ్యలో ఫేక్ ఓటర్లను చేర్చి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేశారని రాహుల్ గాంధీ ఆధారాలతో సహా చూపించారు. దీని మీద ఎలక్షన్ కమిషన్ మొక్కుబడిగా స్పందించింది. ఈ దేశాన్ని కాపాడాల్సిన బాధ్యత ఇప్పుడు సుప్రీంకోర్టు మీదనే ఉంది. మోదీకి, బీజేపీకి, ఆర్ఎస్ఎస్కు ఈ దేశ రాజ్యాంగం మీద కనీస మాత్రంగా కూడా గౌరవం లేదు. అసలు రాజ్యాంగాన్ని రద్దు చేసి మనుధర్మాన్ని అమలు చేయాలని ఆలోచిస్తున్న వారిని కఠినంగా డీల్ చేయాల్సిన అవసరం ఉంది.
ఇక చంద్రబాబు ఎదుర్కొంటున్న అగ్ని పరీక్షను చూద్దాం. జగన్ విపరీతంగా అప్పు చేయడం వల్ల, చేసిన అప్పును క్యాపిటల్ ఎక్స్పెండిచర్ మీద వెచ్చించకపోవడం వల్ల, అంటే డెవలప్మెంట్ కార్యక్రమాల కోసం ఖర్చు చేయకపోవడం వల్ల ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితి అధ్వానంగా మారింది. కేంద్రం సహకారం లేకపోతే బండి నడవడం కష్టంగా ఉంది. అందుకనే చంద్రబాబు అదే పనిగా మోదీని పొగుడుతున్నారు. ఎంతగా పొగుడుతున్నారంటే వినేవారికి చదివేవారికి చిరాకు వస్తోంది. మరి ఇంత అతి చేయాల్సిన అవసరం ఉందా అనే ప్రశ్నలు వస్తున్నాయి. మోదీ కుడిభుజమైన అదానీ విషయంలో చంద్రబాబు చాలా సాఫ్ట్గా వెళ్తున్నారు. సెకీ ఒప్పందం ద్వారా రాజస్థాన్ నుండి కరెంటును ఆంధ్రకు అంటగట్టి జగన్ గుదిబండ పెట్టాడు. ఈ ఒప్పందాన్ని రద్దు చేసుకుంటే రెండు వేల తొమ్మిది వందల కోట్లు కట్టాలని ఆంధ్రజ్యోతి ఒక లెక్క చెప్పింది. లేదంటే పాతికేళ్ల పాటు లక్ష కోట్ల రూపాయలకు పైగా భారం భరించాల్సి ఉంటుందని తేల్చింది. ఈ అదానీ కరెంటును చంద్రబాబు కొంటే ఆంధ్రులకు తీరని అన్యాయం చేసిన వాడవుతాడు. దీని మీద లీగల్గా ఫైట్ చేయడమే ఉత్తమం. మోదీకి కోపం వస్తుంది కదా అంటే రానివ్వండి. రాష్ట్ర ప్రయోజనాల విషయంలో రాజీ పడితే జగన్ బాటలో వెళ్ళినట్లవుతుంది. మోదీ పట్ల బాబు ఎంత సానుకూలంగా ఉన్నా పరిస్థితులు అనుకూలిస్తే పవన్ చేత గంతులేయిస్తాడు. జనం నమ్ముతారనుకుంటే జగన్ను కూడా లేపుతాడు. బీజేపీ ఆర్ఎస్ఎస్ అంటే మేకవన్నె పులులు అనే విషయాన్ని చంద్రబాబు సదా గుర్తుపెట్టుకోవాలి. ఈ కరెంటుకు సంబంధించి అమెరికాలో నమోదైన కేసులో అదానీని కాపాడేందుకు మోదీ హడావిడిగా అమెరికా వెళ్ళాడు. ఆ దేశంలో అక్రమంగా ఉంటున్న వారిని సంకెళ్లు వేసి మిలిటరీ విమానంలో దిగబెడుతున్నా కనీస మాత్రంగా కూడా పట్టించుకోలేదు. కానీ బైలేటరల్ ట్రేడ్ గురించి ట్రంప్తో మాట్లాడాలని వెళ్ళాడు. వాస్తవానికి మోదీ వెళ్ళింది అదానీ కేసు గురించి మాట్లాడడానికే అన్నది అందరికీ తెలిసిన విషయం. గతంలో జగన్ ఢిల్లీకి వెళ్ళి పోలవరానికి నిధులు అడిగా అని స్టేట్మెంట్లు ఇచ్చేవాడు. లోపల కావాల్సినంత ముట్టజెప్పి ఆంధ్రాలో అరాచకం చేయడానికి, అడ్డగోలుగా అప్పులు చేయడానికి పర్మిషన్ తెచ్చుకునేవాడు. సిబిఐ, ఈడీలు ముందుకు వెళ్లకుండా చూడాలనే ఒప్పందం ఎటు ఉండనే ఉంది. ఇప్పుడు మోదీ అమెరికా పర్యటన కూడా ఇంచుమించు ఇలాగే సాగింది. కాలం చెల్లినవి, ధరపరంగా విపరీతమైన రేటు ఉన్నవి అని నిపుణులు చెప్తున్న ఎఫ్ థర్టీ ఫైవ్ ఫైటర్ జెట్లను కొనుగోలు చేయడానికి ఓకే చెప్పి వచ్చాడు. నిజానికి అమెరికా, బ్రిటన్, ఫ్రాన్స్ లాంటి దేశాలు ఆయుధాలు, యుద్ధ విమానాలు అమ్మకం కోసం సంబంధిత దేశాలకు వెళ్ళి ఒప్పందాలు కుదుర్చుకుంటాయి. ఎందుకంటే డిమాండ్ కంటే సప్లై ఎక్కువగా ఉన్న రంగం వెపన్ ఇండస్ట్రీ. ఈ ఎఫ్ థర్టీ ఫైవ్ జెట్ ఫైటర్లను ఇండియాకు అంటగట్టడంలో సీన్ రివర్స్ అయింది. అదానీపై కేసును ఎత్తేయండి, మీ ఆయుధాలు కొంటామన్నట్లుగా పరిస్థితి మారిపోయింది. అక్కడ ఎలన్ మస్క్ కూడా ఇలాగే చేస్తున్నాడు. ట్రంప్ను గెలిపించడానికి చాలా ఖర్చు పెట్టానని, ట్విట్టర్ను కొని ట్రంప్ కోసం అడ్డగోలుగా ప్రచారం చేశానని చెప్పి తన కంపెనీలపై ఉన్న కేసులన్నింటినీ కొట్టివేయించుకునే పనిలో ఉన్నాడు.
ఈ దేశం ఆ దేశం అని లేదు, అన్ని చోట్ల తప్పుడు పనులు చేయడం, అడ్డగోలుగా మెక్కడం, అధికారాన్ని చేజిక్కించుకుని కేసులు కొట్టివేయించుకోవడం, వీలు కాకపోతే హోల్డ్లో పెట్టుకోవడం చేస్తున్నారు. డెమోక్రసీ అంటే మాదే, మమ్మల్ని చూసి ప్రపంచం నేర్చుకోవాలి అని చెప్పే అమెరికా ట్రంప్ దెబ్బకు తలదించుకోవాల్సిన పరిస్థితిలో పడిపోతోంది. వచ్చే నాలుగేళ్లలో ట్రంప్ అమెరికాను చాలా దెబ్బతీసేలా ఉన్నాడు. క్రమంగా అమెరికా పలుకుబడి తగ్గిపోతూ చైనా పలుకుబడి పెరిగిపోయేలా ఉంది. చైనా ప్రాబల్యం పెరగడం కంటే అమెరికా బలంగా ఉండటం ఇండియాకు అన్ని విధాలుగా శ్రేయస్కరం. కానీ పరిణామాలు చైనాకు అనుకూలంగా మారుతున్నాయి. ఇప్పటికే మ్యానుఫ్యాక్చరింగ్లో దిట్టగా ఉన్న చైనా ఇప్పుడు టెక్నాలజీలో కూడా సంచలనాలు సృష్టించేలా ఉంది. డీప్ సీక్ దెబ్బకు అమెరికా షేక్ అయింది. మున్ముందు చైనా మరిన్ని వండర్స్ చేసే అవకాశం ఉంది.